దేవీ నవరాత్రుల్లో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరీ దేవి. శ్రీదేవి ఉపాసనలో బాలా త్రిపుర సుందరి అవతారం చాలా ముఖ్యమైనదిగా చెప్తారు. బాలా త్రిపుర సుందరి అంటే త్రిలోకాలలోనే అందరికన్నా అందమైన పాప అని అర్థం. ఆవిడ త్రిలోకాలను తన జ్ఞానంతో ఇంకా ప్రేమతో పాలిస్తారు. అమ్మవారు లలితా త్రిపుర సుందరి యొక్క బాలిక అవతారం అన్నమాట. అయితే లలితా త్రిపుర సుందరి భండాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరినప్పుడు బాలా త్రిపుర సుందరి తొమ్మిది సంవత్సరాల పాపగా అమ్మవారి కన్నా ముందే వెళ్ళి భండాసురుని ముప్పై మంది భండపుత్రులను సంహరించింది. ఈ కాలానికి అనుగుణంగా దీన్ని చెప్పాలంటే ఈ ముప్పై భండపుత్రులుగా చెప్పబడినవి మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలు మొదలైనవి అన్నమాట. దేవి ఆరాధనతో మనలో ఉన్న ఈ బ్యాడ్ క్వాలిటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
రెండవ రోజు అవతారం గాయత్రీమాత. గాయత్రీమాత పరాశక్తి స్వరూపం. ఈవిడ వేదాలకు జ్ఞానానికి అధిదేవత. అమ్మ ఐదు ముఖాలు పంచభూతాలకు ప్రతీక. పది చేతులతో ఈ తల్లి ఆశ్రితులకు సర్వైశ్వర్యాలు, అనంతమైన శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. గాయత్రి మంత్రం ఎంతో శక్తివంతమైనది. దీనికి సంబంధించిన ఒక కథ పురాణాల్లో ఉంది. అరుణుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుని మరణం లేకుండా వరం కోరాడు. అయితే అందరికీ మరణం తప్పదు అని బ్రహ్మదేవుడు అనటంతో ఆయన రెండు మరియు నాలుగు కాళ్ల జంతువుల వలన మరియు పంచభూతాల్లో ఏ ఒక్కదాని వల్ల మరణం లే ఈ అరుణుడు గాయత్రి మంత్రాన్ని ప్రతినిత్యం మూడు సంధ్యల్లోనూ ధ్యానం చేయటం వల్ల అతనికి అపారమైన శక్తి లభించింది. అందువల్ల అందరినీ హింసిస్తూ లోకకంటకుడు అయ్యాడు. దేవతలందరూ కలిసి త్రిమూర్తులను ప్రార్థించగా అతడు గాయత్రి జపం మానివేస్తే తప్ప ఏమీ చెయ్యలేమని దేవగురువు బృహస్పతిని పంపగా ఆయన మన ఇద్దరం గాయత్రి మంత్రం జపిస్తున్నాం కాబట్టి ఒకటే అని చెప్పగా అరుణుడు అహంకారంతో గాయత్రి జపం మానివేశాడు. అప్పుడు అతనిలో ఉన్న శక్తి అంతా క్షీణించసాగింది. అప్పుడు దేవతలందరూ కలిసి గాయత్రి మాతను ప్రార్థించగా అమ్మ భ్రమణ రూపిణిగా కోట్లాది తుమ్మెదలుగా మారి రాక్షస జాతిని కప్పివేసి ఆయుధం లేకుండానే అంతం చేసింది. తుమ్మెదకు ఆరు కాళ్ళు ఉంటాయి కాబట్టి అరుణుడు కోరిన రెండు లేదా నాలుగు కాళ్ల జాతి వల్ల మరణం లేకుండా కాబట్టి ఇలా జరిగింది. గాయత్రి మాతను పూజించడం వల్ల అపార జ్ఞానం లభిస్తుంది. ఈ కథ వల్ల మనం తెలుసుకున్నది ఏంటంటే అహంకారం ఎంతటి మనిషిని అయినా నశింపజేస్తుంది అని.
నవరాత్రుల్లో మూడో రోజు అవతారం అన్నపూర్ణాదేవి. ఈ అన్నపూర్ణాదేవి అందరికీ ఆహారాన్ని అందించే దేవతగా కొలుస్తారు. కాశీలో అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. అన్నం సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కటాక్షం అని చెప్తారు. దీనికి సంబంధించిన ఒక పురాణ గాథను తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం శివుడు పార్వతికి మధ్య ఆహారం గురించి వచ్చిన వివాదం వల్ల పార్వతీదేవి మాయమైపోయింది. అప్పుడు విశ్వంలో ఉన్న ఆహారం మొత్తం మాయమైపోయింది. అప్పుడు ప్రజలందరూ ఆహారం కోసం అలమటించారు. అప్పుడు శివుడు ఆకాశం వైపు చూడగా పార్వతీదేవి విషయాన్ని గ్రహించి అన్నపూర్ణాదేవిగా అవతరించి అందరికీ ఆహారాన్ని అందించింది. అందరితో పాటు శివుడికి కూడా ఆహారాన్ని అందిస్తుంది. అప్పుడు శివుడు అన్నపూర్ణాదేవి యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఆమె చేతి నుంచి భిక్షను స్వీకరిస్తాడు. అన్నపూర్ణాదేవి ఒక చేతిలో బంగారు పాత్ర, ఇంకొక చేతిలో గరిటతో ఉంటుంది. ఈ పాత్ర అక్షయ పాత్ర అని చెప్తారు. అన్నపూర్ణాదేవిని స్తుతించి వంట చేస్తే ఆ వంట ఔషధం అవుతుందని చెబుతారు. నవరాత్రుల్లో నాలుగో అవతారం కాత్యాయని దేవి. పార్వతీదేవి యొక్క మరొక స్వరూపమే కాత్యాయని అమ్మవారు. అమ్మ సింహవాహనంపై ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో పద్మము మరియు అభయ ముద్రలతో చతుర్భుజిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం కాత్యాయనుడు అనే మహర్షి అమ్మవారి గురించి కఠోర తపస్సు చేసి మహిషాసురుని సంహరించడం కోసం తన పుత్రికగా జన్మించమని ప్రార్థించాడు. అప్పుడు అమ్మ యజ్ఞం నుంచి జనించింది. కాత్యాయనుడి పుత్రిక కాబట్టి కాత్యాయని అయింది. బృందావనంలో గోపికలు మరియు రుక్మిణీదేవి కూడా కృష్ణుని భర్తగా పొందటం కోసం కాత్యాయని మాతను ఆరాధించి వ్రతం చేశారని, అందువల్ల వారు కృష్ణుని భర్తగా పొందగలిగారని భాగవతంలో చెప్పబడింది. కాత్యాయని వ్రతాన్ని పెళ్లి కాని ఆడపిల్లలు ఆచరిస్తారు. కాత్యాయని అమ్మవారిని పూజిస్తే గ్రహదోషాలు తొలగి సరైన వరుడు లభించడమే కాకుండా త్వరగా వివాహం జరుగుతుందని, అనుకూల దాంపత్యం లభిస్తుందని విశ్వసిస్తారు. కాత్యాయని మాతను పూజించడం వల్ల శౌర్యం, ధైర్యం, విజయం మరియు శక్తి లభిస్తాయి. నవరాత్రుల్లో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవి. చంద్రబింబం లాంటి ముఖము, పద్మం లాంటి కళ్ళు, చిరునవ్వుతో పద్మాసనంలో కూర్చుని నాలుగు చేతులతో పాశాంకుశాలు, ఐదు ఇంద్రియాలకు సంబంధించి ఐదు పుష్ప బాణాలు, చెరుకుగడ ధనుస్సును ధరించి తేజస్సుతో వెలుగుతూ ఉంటుంది. పురాణాల ప్రకారం పూర్వం శివపార్వతుల వివాహం జరగటం కోసం దేవతలు మన్మధుని శివునిపై ప్రయోగించగా శివుడు మన్మధుని తన మూడవ కన్నుతో భస్మం చేశాడు. ఆ భస్మం నుంచి భండాసురుడు అనే రాక్షసుడు జనించాడు. ఇతడు ఘోర తపస్సు చేసి మరణం లేకుండా వరం పొంది అహంకారవంతుడై అన్ని దురాచారాలు చేస్తూ విశ్వాన్ని కలుషితం చేశాడు. సమస్త దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించగా అప్పుడు శివుడి వామభాగం నుంచి లలితా త్రిపుర సుందరీదేవి అవతరించింది. అమ్మతో పాటు లక్ష్మీ సరస్వతులు కూడా సహకరించి భండాసుర సంహారానికి ప్రేరేపించారు. అమ్మ తన దివ్య చక్రరాజరథం అధిరోహించి యుద్ధంలో భండాసురుని మాయావ్యూహాలను తన శక్తి వ్యూహంతో నాశనం చేసింది. చివరగా తన దివ్యమైన కామేశ్వరాస్త్రంతో భండాసురుణ్ణి భస్మం చేసింది. అప్పుడు సమస్త లోకాలు ఆ దేవిని స్తుతించి జై జై లలితా త్రిపుర సుందరి అని గానం చేశాయి. అమ్మ శక్తి, కరుణ, సౌందర్యాల సమ్మేళనం. ఆమె అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోయి సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఆయురారోగ్యాలు, సౌఖ్యము, మోక్షసిద్ధి కలుగుతుంది.
నవరాత్రులలో ఏడవ రోజు మహాచండీదేవి. ఈ స్వరూపం పార్వతీదేవి యొక్క సౌందర్యంతో కూడిన ఉగ్ర స్వరూపంగా చెబుతారు. ఈ అమ్మ శక్తి స్వరూపిణి అని దేవీ మహత్యంలో వివరించబడింది. అమ్మ మనకు సింహవాహినిగా త్రిశూలం, ఖడ్గం, ధనుస్సు, చక్రం, గద, పాశం మొదలైన ఆయుధాలతో అష్టభుజిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం అమ్మ రాక్షస సంహారం కోసం యుద్ధరంగానికి వెళ్ళినప్పుడు చండుడు, ముండు అనే ఇద్దరు రాక్షసులు అమ్మ సౌందర్యాన్ని చూసి మా రాజు నిశంభుడిని వివాహం చేసుకోమని అడిగారు. అమ్మ శివుణ్ణి తప్ప ఎవరిని వరించదు కాబట్టి ఆమె ఆగ్రహంలోంచి ఒక శక్తి జనించి యుద్ధరంగంలో అన్ని గజ తురగ వాహన రాక్షసులను స్వాహా చేసి చండముండులను అమ్మ ముందు నిలబెట్టింది. ఇప్పుడు అమ్మ తన ఖడ్గంతో ఆ రాక్షసులను సంహరించింది. చండముండుల రాక్షసులను సంహరించిన అమ్మ కాబట్టి చాముండి అయింది. ఈమె ఉగ్రస్వరూపం కానీ భక్తులపై అపార కరుణను చూపిస్తుంది. మహాచండిని పూజించటం వల్ల అకాల మృత్యుభయం, గ్రహదోషాలు, శత్రుబాధలు తొలగి సర్వకార్యసిద్ధి కలుగుతుంది. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అవతారం మహాసరస్వతి. సరస్వతి అనగా విద్య, జ్ఞానం, సంగీతం మరియు కళలకు దేవత. ఈమె తెల్లని వస్త్రాలు ధరించి హంసవాహినిగా తెల్లని పద్మంపై ఒక చేతిలో వీణ, ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో మాలతో, ఒక చేతితో ఆశీర్వాదం ఇస్తూ చతుర్భుజిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు శబ్దం, వాక్కు, జ్ఞానం అవసరమయ్యాయి. అప్పుడే తన మనసు నుంచి సరస్వతీదేవిని సృష్టించాడు. ఆమె వచ్చాకనే భూమిపై సృష్టిలో నిశ్శబ్దం అన్నది పోయి సంగీతం, వాక్కు, విద్య అనేవి ఆరంభమయ్యాయి. ఈమె బ్రహ్మదేవుని వరించింది. బ్రహ్మ ఈమెకు వాగ్దేవి అని, సరస్వతి అని నామకరణం చేశారు. సర అంటే ప్రవాహం అని, స్వతి అంటే జ్ఞానం అని అర్థం. అంటే ఈమె జ్ఞాన ప్రవాహం అన్నమాట. అలాగే హంసకు మంచి చెడు భేదం తెలుసు కాబట్టి హంసవాహినిగా దర్శనమిస్తారు. నవరాత్రుల్లో ఒకరోజు మాతను సరస్వతిగా జ్ఞానం కోసం పూజిస్తారు. సరస్వతిగా అమ్మను పూజిస్తే ఆమె కరుణ వల్ల మనకు చదువు, సంగీతం మరియు అపార జ్ఞానం లభిస్తుంది.
నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అవతారం దుర్గాదేవి. అమ్మవారు స్త్రీ శక్తి యొక్క ఘనమైన స్వరూపం. అమ్మ దివ్య రూపం ప్రకాశంతో త్రిశూలం, ఖడ్గం, చక్రం, గద, ధనుస్సు మరియు పెద్ద పులిని వాహనంగా ధరించి అష్టభుజిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు వరగర్వంతో ఇంద్రుణ్ణి కూడా జయించి విశ్వం మొత్తాన్ని స్వాధీనం చేసుకుని కల్లోలం సృష్టించాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించగా ఆ ముగ్గురు శక్తులు కలిపి ఒక స్త్రీ రూపాన్ని ధరింపజేస్తారు. ఆమె దుర్గాదేవి. ఆమె పార్వతీదేవి యొక్క ఒక అవతారం అని చెప్తారు. అయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వాయుదేవుడు, ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణుడు మొదలైన వారంతా వారి వారి ఆయుధాలను అమ్మకు సమర్పించారు. ఆ ఆయుధాలను ధరించి అమ్మ యుద్ధరంగానికి వెళుతుంది. ఆ రోజు అమ్మ విజృంభించి యుద్ధం చేస్తుందని చెప్తారు. దుర్గమ్మ భక్తులకు శక్తిని, ధైర్యాన్ని, విజయాన్ని మరియు రక్షణను ప్రసాదిస్తుంది. ఈమె దయతో భక్తులు కష్టాలను అధిగమించి తమ జీవితాన్ని ధర్మపదంలో నడుపుతారు.
పదవ రోజు అవతారం మహిషాసుర మర్దిని. అమ్మ తొమ్మిది రోజులు వివిధ రూపాల్లో రాక్షస సంహారం చేసి
చివరిగా వారి రాజైన మహిషాసురుణ్ణి సంహరించి లోక కళ్యాణం చేసింది. అమ్మ మనకు ఉగ్రస్వరూపంతో ఎర్రని కళ్ళతో పద్దెనిమిది చేతుల్లో వివిధ ఆయుధాలను ధరించి విజృంభించిన సింహం వాహనంగా మహిషాసురుని సంహరిస్తూ దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం మహిషాసురుడు పశువు తలతో ఉన్న రాక్షసరాజు. అమ్మవారు మహిషాసురుణ్ణి ఎదిరించి తొమ్మిది రోజుల పాటు తీవ్ర యుద్ధం చేసి నవమి నాడు అమ్మ ఉగ్రస్వరూపం దాల్చి మహాశక్తిగా పద్దెనిమిది చేతులతో మహిషాసురుణ్ణి సంహరిస్తారు. అప్పుడు ముల్లోకాలు జై మహిషాసుర మర్దిని అని జై జయకారాలు చేశారు. శంకరాచార్యులు రచించిన మహిషాసుర మర్దిని స్తోత్రం చేస్తే మనలో ఒక రకమైన శక్తి జనిస్తుంది. మహర్నవమి నాడు ఆయుధ పూజ మరియు వాహన పూజకు చాలా ప్రాముఖ్యం ఉంది. అందరూ వారి వారి వాహనాలు, ఆయుధాలను శుభ్రపరిచి అమ్మ ముందు ఉంచి పూజిస్తారు. మహిషాసుర మర్దినిగా అమ్మను పూజిస్తే సద్బుద్ధిని, శక్తిని, దుష్టశక్తుల నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది.
నవరాత్రుల్లో ఆఖరి రోజు అవతారం రాజరాజేశ్వరి దేవి. రాజరాజేశ్వరి అంటే రాజులకే రాజు అయిన పరమేశ్వరుడికి కూడా అధిపతిగా ఉన్న పరమేశ్వరి అని అర్థం. అమ్మ మనకు రత్నసింహాసనంపై పాశం, అంకుశం, చెరుకుగడ విల్లు మరియు ఐదు పుష్ప బాణాలతో చతుర్భుజిగా ఎర్రటి రంగులో చంద్రబింబం లాంటి ముఖము, పద్మాల్లాంటి కళ్ళు, కరుణతో నిండిన చూపు, నవరత్నాభరణాలతో దివ్యకాంతి వెదజల్లుతూ మాతృమూర్తిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం మహిషాసురుని సంహరించడానికి మహాశక్తిగా ఉగ్రస్వరూపిణిగా మారిన అమ్మను ఎవరూ చూడలేకపోయారు. అప్పుడు అమ్మను శాంతింపజేయటానికి దేవతలందరూ కలిసి అమ్మను భక్తితో స్తుతించారు. అప్పుడు అమ్మ కరుణించి ప్రసన్నవదనంతో రాజరాజేశ్వరిగా అవతరించింది. ప్రజలందరూ ఈ విజయానికి చిహ్నంగా విజయదశమి జరుపుకుంటారు. ఈ రోజున ఏ పని ప్రారంభించినా అందులో విజయం కలుగుతుంది. ఈ రోజు అమ్మను పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, ధైర్యం, సంతానం మరియు అన్ని విధాలుగా శ్రేయస్సు లభిస్తుందని విశ్వాసం.